జిల్లా పరిషత్ చైర్మన్గా ఎంపికైనప్పటి నుంచి కూడా ఎంతో ఉద్దండలు ఉన్నటువంటి జిల్లాలో కూడా తనకంటూ ఒక ట్రెండ్ సంపాదించుకొని పోరాట పటిమ కలిగినటువంటి బలమైన నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ కూడా ఉమ్మడి జిల్లాలో సమిష్టి నాయకత్వంతో ఆయనతో కలిసి పనిచేసేదానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఆ ఉత్సాహాన్ని నింపే శక్తి గోవర్ధన్ రెడ్డి గారికి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నో నిరాధారమైన కేసులు పెడుతున్నారు, ఆధారం లేదు, పస లేదు, ఏ కేసులో కూడా పసలేదు. అధికారం ఉంది, ఏదో కేసు పెట్టేస్తున్నామన్నారు. తప్పు అని తేలిన తర్వాత కోర్టులో వాళ్ళ మీద కూడా తప్పు చేసిన తప్పు అంటే తప్పుదోవ పట్టించినందుకు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుందని స్పష్టం చేస్తూ మొత్తం జిల్లా మొత్తం ఆయనకి అండగా నిలబడుతున్నాం. ఒక ట్రెండ్ సృష్టించుకున్నటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. కాబట్టి మా కార్యకర్తలందరూ కూడా ఎంతోమంది ఎక్కడ ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉదయగిరి కావచ్చు, ఎన్ని కూడా అన్ని కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా మనకు జరుగుతుందని అంత ఐక్యంగా ఉన్నారు. మీరు గమనించుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓటమి చెందుండొచ్చు. ఓటమి చెందిన తర్వాత గొప్ప నాయకుడిగా ఎదిగిపోయిన వ్యక్తి భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇలాంటి అరాచకాలు సృష్టించి ఏదో భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్ పార్టీని మరి మన వెనకడుగేసే విధంగా ప్రవర్తి చేయాలన్న ఆలోచన ఉంటే విరమించుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటూ, సాక్షాత్తు కలెక్టర్, ఒక ఐఏఎస్ చేసినటువంటి చదివినటువంటి కలెక్టరు నోటీసులు ఇచ్చారు మెంబర్లకి. నోటీస్ ఇచ్చి పలానా రోజున అవిశ్వాసం ఉందని చెప్పిన తర్వాత బలం లేక పబ్లిక్గా ఎవరు ముందుకు రాక ప్రలోభాలకు లొంగకపోతే ఈరోజు కొద్దిగా టైం తీసుకునేందుకు మరి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. గమనిస్తాం, ఐఏఎస్ ఆఫీసర్ గారు ఏమాత్రం ఒక ఐఏఎస్ సాధించుకొని ప్రమాణ చేసి బంధుత్వానికి కానీ ఇట్లా ఒత్తిడికి కానీ నిలబడతామన్న ఒక ఐఏఎస్ క్యాడర్ ఏమాత్రం నిలబడతాడో చూద్దాం. పాత్రికేయులందరికీ అదే సాక్ష్యంగా భావిస్తూ మరి తప్పకుండా తొందరలోనే న్యాయం పోరాటం చేస్తున్నాం, మంచిగా జరుగుతుంది. ఆల్రెడీ ఒకరికి బెయిల్ రావడం జరిగింది, పసలేదు, కేసులు పసలేదు కాబట్టి మరి బెయిల్ రావడం జరిగింది. ఈయన నాలుగో ముద్దాయిగా చేర్చారు, పసలేనటువంటి విషయం కాబట్టి అది తొందరలోనే బెయిల్ వస్తుంది. మరి గోవర్ధన్ రెడ్డి గారు మళ్ళా వచ్చి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పార్టీని ముందుకు తీసుకుపోతారని మీకు స్పష్టం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.